ఆఫ్రికాలో ఫీల్డ్లో తిరిగే సమయంలో మా వర్కర్స్కి ఆకలి అయితే అక్కడికక్కడే స్పాట్ కుకింగ్ చేస్తారు. మేమంటే లంచ్ ముందుగానే ప్రిపేర్ చేసుకొని బాక్సుల్లో తీసుకెళ్తాం. కానీ వీళ్ళు అక్కడే స్పాట్లో వండేస్తారు. అక్కడే టెంపరీ పొయ్యి సెట్ చేసేసి. చూడండి, ఫీల్డ్లోనే ఉన్నాం మేము. చుట్టుపక్కల ఇల్లు కానీ ఏం లేవు. జస్ట్ ఒక ప్లేస్ చూసుకుంటారు, వంట చేసేసుకుంటారు. దీన్ని వీళ్ళు సీమ అంటారనమాట. మొక్కజొన్న పౌడర్ తోటి వాటర్ మిక్స్ చేసి మనం సంకట చేసుకున్నట్టు చేసుకుంటారు. డైలీ వీళ్ళు ఇదే తింటారు. అందులో కర్రీ కూడా కామన్గా ఇదే, ఆల్మోస్ట్ అందరూ ఇదే కర్రీకి ఇష్టపడతారు. ఇది తోటకూర కాదు, అది చూడటానికి అట్లాగే ఉంటుంది. నాకైతే తెలియదు, మీకు ఫోటో చూపిస్తా, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇందులో జస్ట్ టమోటా వేస్తారు, చిల్లీ వేయరు, ఆనియన్ ఉంటే వేస్తారు, ఇంకా సాల్ట్, ఇంకా కారాలు మిరియాలు ఏమి వాటరు. ఈ వంట చేసుకోవడానికి మరి వాటర్ కావాలి కదా. ఈ కవర్లో చూసారా, చెరువులో దొరికిన వాటర్ పట్టుకొని వాటితోనే రైస్ కర్రీ చేసుకుంటారు. ఇదే నేను చెప్పిన లీవ్స్. దీన్ని ఏదైనా ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సీమ రెడీ అయింది, కర్రీ రెడీ అయింది. అక్కడే కూర్చొని తినేసి అక్కడే కడిగేసుకొని పాత్రలో వచ్చేస్తారు.